హాయ్, మేము ఎక్కడికి అనుకుంటున్నారా? మధిరలో పెళ్ళి ఉందండి, పెళ్ళికైతే వెళ్తున్నాము. శుభోదయం అందరికీ, గుడ్ మార్నింగ్. ఏమండి హాయ్ చెప్పండి అందరికీ. డ్రైవింగ్లో ఉన్నారు కదా టీచర్.
Hi everyone.
Madhira అయితే వచ్చేసామండి, ఎంట్రన్స్లో ఉన్నాము. ఇక్కడ నుంచి ఫంక్షన్ హాల్కి వెళ్ళాలి. కళ్యాణ మండపానికి అయితే వచ్చేసామండి. పీస్ఫుల్గా ప్రజెంట్గా ఉంది. మా వారి మేనమామ మనవడిది అనమాట. మా అత్తగారి అన్నయ్య కొడుకు కొడుకుది.
సావధాన. అందరు నిశ్శబ్దంగా కూర్చోండి. అయ్యా అయ్యా దయచేసి అందరు కూర్చోండి అయ్యా.
నేను మా మా అత్తగారి వాళ్ళ అన్నయ్య కొడుకులండి. వీరు బాబు పెళ్ళికి వచ్చామన్నమాట మేము మధిర. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. ఇక్కడ పెళ్ళిలో టిఫిన్స్కి అయితే వచ్చేసామండి. పొద్దున్నే టిఫిన్స్ అండి, పెసరట్టు, బోండా, ఇడ్లీ, రవ కేసరి. ఆగండి ఆగండి. కింద టిఫిన్ చేసేసి పైకి వెళ్తున్నాం అండి. కిందము భోజన హాల్ ఉంది, ఫంక్షన్ హాల్లో. పైన ఏమో మండపం ఉందన్నమాట. టిఫిన్ చేసాము, చాలా బాగున్నాయి టిఫిన్స్.
నమః స్కందాయ నమః విష్ణవే నమః మధుసూదనాయ నమః జగన్నాయ నమః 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 పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః
మా వదిన గారులండి, మా వదిన
ఏ పైకి పెట్టు.
అనంతాయ నమః ప్రియోతమాయ నమః దక్షిణాయ మాత్రే నమః
గారులండి, మా అత్తయ్య గారి వల్ల అక్క పిల్లలు అనమాట. వాళ్ళ అన్నయ్య
అత్తయ్య గారి పిల్లలు కాదండి,
జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః కృష్ణాయ నమః కృష్ణ పరబ్రహ్మణే నమః.
అత్తయ్య గారి వల్ల అక్క పిల్లలు. పెళ్ళికి వచ్చింది మాత్రం వీళ్ళ మేనమామ.
మా మరదలండి.
ఉత్తిష్టంత పదప్రజాతాః ఏతే భూమిమానకాః ఏతే రాజాన బ్రహ్మకర్మ సమారభే ప్రాణాయ యోగః.
ముచ్చట్లా కొదవలేదు, ముచ్చట్లా కొదవలేదు.
ఓం భూః ఓం భువః ఓం ద్యాం
జోక్స్ వేస్తుంటారండి. కాకపోతే నేను పెళ్లి కాకముందు నుంచి వీళ్ళందరికీ తెలుసు, చిన్నపిల్లల నుంచి తెలుసు అనమాట.
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ప్రచోదయాత్.
ఏయ్, నేనే చిన్నపిల్ల చూసింది.
ఓమాపో జ్యోతిరసం బ్రహ్మాభూర్భువస్సువరం మమ ఉపాతం
అవును, చెప్పండి, నా ఛానల్ ఎలా ఉంది?
చాలా బాగుంది, సూపర్గా ఉంది.
శ్రీ పరమేశ్వరమచిత్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభ శుభ ముహూర్తే మాసాగనయ
దాంట్లో నేను కూడా పాత్రధారిని.
అవును, వీళ్ళంతా సబ్స్క్రైబర్స్ అండి.
ప్రవర్తమాన బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ
వీ మా చుట్టాలందరూ నన్ను సపోర్ట్ చేస్తున్నారు అనమాట. హాయ్ చెప్పండి మా వాళ్ళు.
హాయ్.
కృష్ణా గోదావరి అస్మిన్ వర్తమాన వ్యవహార చాంద్రమశ్రీకరణ సంవత్సరే దక్షిణాయనే సంవత్సరతో మార్గశిర మాసే
మా అమ్మాయిని అందరూ సపోర్ట్ చేయండి, వ్యూస్ ఎక్కువ వచ్చేలాగా చేయండి.
Thank you.
శుక్లపక్షే చతుర్దశ్యాం చతుర్వద్యవాసరः శుభంకాయాం శుభదివే శ్రీమాన్ గోత్రః కౌండిన్య సగోత్ర భవత్యా శ్రీమదనామధేస్య సాయి
వదిన గారు అనమాట. ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలండి, ఏదైనా ఉంటేనే మనం ముందుకెళ్ళగలం అనమాట. Thank you.
స్నేహాలు పెరుగుతాయి, బంధుత్వాలు పెరుగుతాయి, అందరికీ అభిమానాలు పెరుగుతాయి.
దేవతాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం
కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు అటెండ్ అవుతూ ఉండాలి.
Yes, మీ
సమర్పయామి,
ఇదే కాదు, వనభోజనాలు
మనం రావడం కాదండి, మన పిల్లల్ని కూడా తీసుకొస్తేనే బంధుత్వాలు అనేది తెలుస్తుంది.
పాదయోః పాద్యం సమర్పయామి,
మన పిల్లలకి వీళ్ళెవరు వాళ్ళెవరు అని చెప్పకుండా సాంప్రదాయాలు బంధుత్వాలు అనేవి ఖచ్చితంగా తెలుస్తుంది.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి, శుద్ధోదకః స్నానం సమర్పయామి,
అయితే వనభోజనాలు అట్లాంటి వాటికి కూడా వెళ్తూ ఉంటాము.
అది
అందరు తెలుస్తారు, పాత వాళ్ళంతా కనబడుతూ ఉంటారు.
ఆపోష్టామి యోగోద్దాన యోగోదాన
ఓకే.
ఓం శర్వాయ
మా అత్తగారి వల్ల ఇంకొచ్చి మా ఎవరు
పశుపతే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, భూతాయ దేవాయ నమః, మాతా దేవాయ నమః, దేవదేవతే నమః, సర్వస్వదేవతే నమః, ఈశాన్యదేవతే నమః, పశుపతే దేవతే నమః, రుద్రదేవతే నమః, రుద్రదేవతే దేవతే నమః, మాతా దేవతే నమో నమః, మహాదేవ్యే నమః, మహాలక్ష్మీ నమః, మహాయమదేవి సర్వభూతేషు సౌభాగ్య.
మా అత్తగారికి చెల్లెలండి, బాబాయ్ కూతురే. మా అత్తగారికి బాబాయ్ కూతురండి తను. వీళ్ళంతా మా అత్తగారి వైపు చుట్టాలండి. ఇదే పెళ్ళికి వచ్చామన్నమాట. యూట్యూబ్ ఉంది. మా అన్నయ్యలండి, మా పుట్టింటి వాళ్ళు, మా పుట్టింటి వాళ్ళు అయితే కలిసారనమాట. మా నాన్నగారి వైపు అండి వీళ్ళంతా మా పుట్టింటి.